చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. కార్తీక మాస పురాణము పంతొమ్మిదవ అధ్యాయము. జ్ఞానసిద్ధ కృత హరిస్తవము. ఓం నమః శివాయ. పద్దెనిమిది పంతొమ్మిది పద్దెనిమిది అయిపోయిందన్నా? పంతొమ్మిదిగా.
ఆ!
జ్ఞానసిద్ధుడు ఇట్లనెను స్తుతి చేసెను.
టికెట్
వేద వేద వేదాత్తులు మిమ్ము వేద వేద్యునిగాను వేదాంతములందు ప్రతిపాదించబడిన వానినిగాను గుహ్యమైన వానినిగాను నిశ్చలును నిశ్చలునిగాను అద్వితీయమునిగాను తెలుసుకొనుచున్నాను. చంద్ర సూర్య శివ బ్రాహ్మణుల చేతను రాజులు రాజుల చేతను స్తుతించబడు రమ్యములైన మీ పాదపద్మములకు నమస్కరించుచున్నాను. వాక్యములతో చెప్ప శక్యము గాని వాడను. శివునిచే పూజింపబడిన పాదపద్మములు కలవాడవు. సంసార భయము తీసివేయు సమర్థుడవు. జన్మ సంసార సముద్రమందున్న శివాదుల చేత నిత్యము కొనియాడబడువాడవు. చరాచర ప్రాణులచే స్తుతించబడిన వాడవు. పంచమహాభూతములు చరాచర రూపములైన అన్న భూతములను విభూతి విస్తారమే. శంకరుని చేత సేవింపబడిన పాదాలు కలవాడా, మీరు పరము కంటే పరు పరుడవు నీవే ఈశ్వరుడవు. ఈ చరాచర రూపమైన ప్రపంచమంతయు దానికి కారణమై మాయతో కూడా నీ యందు తోచుచున్నది. త్రా త్రాడునందు పాము భ్రాంతి వలె పూలమాల భ్రాంతి వలె తోచుచున్నది అనగా లేదని భావము. ఓ కృష్ణ, నీవు ఆది మధ్యాంతములందు ప్రపంచమంతటా ఉన్నావు. భక్ష భోజ్య చోప్య రూప చతుర్ధాన రూపుడవు నీవే. జ్ఞాన స్వరూపుడవు నీవే. నీ సంబంధియు సంబంధియు పరమముఖప్రదములైన సచ్చిదానంద స్వరూపమును చూచిన తరువాత ఈ జగము వెన్నెలయందు సముద్రము వలె తోచు తోచును. ఆనంద సముద్రము నీవే. నీవే ఈశ్వరుడవు, నీవే జ్ఞానస్వరూపుడవు. సమస్తమునకు నీవే ఆధారము. సమస్త పురా పురాణ సారము నీవే అగుదువు. నీ వలననే సమస్తము జన్మించుచుండును, నీ యందే లభించును.
నీవు ప్రాణుల హృదయమందుండు వాడవు, ఆత్మస్వరూపుడవు, అఖిల వ్యందుడవు, మనస్సు చేతను చూడశక్యము గాని నీవు మాంస మాంసమయమైన నేత్రములకెట్లు గోచరమగుదు? ఓ కృష్ణ, నీవు నమస్కారము, నీకు నమస్కారము. ఓ ఈశ్వర, నీకు నమస్కారము. ఓ నారాయణ, నీకు నమస్కారము. నన్ను ధన్యుని చేయుము. మీ దర్శన ఫలము విఫలము చేయకు. ఓ పరమపురుష, నీకు మాటి మాటికి నమస్కారము, మాటి మాటికి నమస్కారము. ఓ దేవేశ, నన్ను నిరంతరము పాలించుము. నీకు నమస్కారము. సమస్త లోకమందు పూజించదగిన నీకు నేను మ్రొక్కెదను. ఇందువలన నా జన్మ సఫలమగుగాక. నీకేమియు కొరతపడదుగాక. నీ జ్ఞానానికి లోపము ఉండదుగాక. నీవు దాతవు, కృపా సముద్రుడవు. నేను సంసార సముద్రుడైన దుఃఖించుచున్నాను. కాబట్టి సంసార సముద్రమునందు బడియున్న నన్ను రక్షించుము. శుద్ధ చరిత ముకుంద, దుఃఖితడను నన్ను రక్షింపుము. త్రిలోకనాథ నమస్కారము. త్రిలోకీవాసి నమస్కారము. అనంత ఆది కారణ పరమాత్మ నమస్కారము. పరమాత్ముడ రూపుడవు, పరమహంసపతివి, పూర్ణాత్ముడవు, గుణాతీతుడవు, గురువు గురువుడవు, కృపావంతుడవు కృష్ణ, నీకు నమస్కారము. నిత్యానంద సుధాబ్దిని వాసినివి, సర్వమోక్షద్రుడవు, భేదరహితుడవు, తేజోరూపుడవు, సాధు హృదయ పద్మిని వాసివి, ఆత్మరూపుడవు, దేవేశుడవు అయిన ఓ కృష్ణ, నీకు నమస్కారము. ప్రపంచమును పుట్టించి పోషించి సంహరించువాడా, నీకు నమస్కారము. వైకుంఠ నిలయ వ్యాసాదుల చేత కొనియాడబడు పాదములు గల కృష్ణ, నీకు నమస్కారములు. విద్వాంసులు నీకు నమస్కారాదులు చేసి నీ పాదభక్తియును పడవ చేత సంసార సముద్రమును దాటి తేజోమయమైన నీ రూపమును పొందుదురు. అనేక బోధనల చేతను, తర్క వ్యాఖ్యముల చేతను, పురాణముల చేతను, శాస్త్రముల చేతను, నీ నీతుల చే నీతుల చేతను మనుష్యుల మనుష్యులు నిన్ను చూడలేరు. నీ పాదభక్తి ఎనుకాడుటకు ధరించి నీ రూపమును చూచి దానినే ఆత్మగా భావించి తరించుదురు. గజేంద్ర, ధ్రువ, ప్రహ్లాద, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ ముఖ్య భక్తునగు కా ఆడిన ఓ హరి, నీకు నమస్కారము. నీ నామమును కీర్తించినంతనే సమస్త పాతకములు నశించును. ఆశ్చర్యము, ఒక్కమారు నీ నామ సంకీర్తన చేయవాడు నీ పాద సన్నిధికి చేరును. కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, జిష్ణు, మధుసూదన, దేవ, మహేశ, మహాత్మా, త్రివిక్రమ, నిత్యరూప, వామన, శ్రీధర, హృషిక, పద్మనాభ, దామోదర, సంకర సంకర్షణ, నీకు వందనములు. ఓ కృపానిధి ఓ కృపానిధి మమ్ములను రక్షించుము.
ఇట్లు స్తుతి చేయుచున్నాను. జ్ఞానసిద్ధులతో భగవంతుని చిరునవ్వులతో నిట్లనెను: ఓ జ్ఞానసిద్ధ, నీ స్తోత్రమునకు సంతోషించితిని. నా మనస్సు నీ స్తోత్రముతో ప్రసన్నమైనది. వరము ఇచ్చెదను కోరుకొమ్మని విష్ణువు పల్కెను. జ్ఞానసిద్ధుడు ఇట్లనెను ఇట్లడిగెను: గోవిందా, నా యందు దయున్న యెడల నీ స్థానమును ఇమ్ము. ఇంతకంటే వేరు ఏ ఇతర వరము కోరను. భగవంతుడు ఇట్లా చెప్పెను: ఓ జ్ఞానసిద్ధ, నీవు కోరినట్లగును. కాని ఇంకొక మాట చెప్పెదను వినుము. లోకమందు కొందరు దురాచారవంతులై ఉన్నారు, బుద్ధిహీనులై ఉన్నారు. వారి పాపములు నశించి వారికి ముక్తి కలిగెడి ఉపాయము చెప్పెదను వినుము. ఓ మునీంద్రులారా, మీరందరూ వినుము వినుడు. నే చెప్పెడి మాట ప్రాణులకు సుఖదాయకము. నేను ఆషాఢ శుక్ల దశమి నాడు లక్ష్మితో కూడా సముద్ర సముద్రమందు నిద్రించెదను. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి నాడు మేల్కొ మేల్కొనెదను. కాబట్టి నాకు నిద్రా సుఖము ఇచ్చెడి ఈ మాస చతుష్ట చతుష్టయమందు శక్తి వంచన చేయక వ్రతాదులను ఆచరించు వారికి పాపములు నశించును, నా సన్నిధియు కల్గును కల్గును. నాకు నిద్రాసుఖప్రదమైన ఈ మాస చతుష్టయమునందు వ్రతమాచరించని వాడు నరకమందబడును. ఓ మునీశ్వర, ఆ ఆజ్ఞ మీద భక్తి భక్తిమంతులై మీరు ఇష్టార్థదాయకమైన ఈ వ్రతమును తప్పక చేయండి. ఇంకా అనేక మాటలతో నే నేమి పనియున్నది? ఎవ్వడు మూఢుడై ఈ చాతుర్యాస వ్రతమును జేయడో వాడు బ్రహ్మహత్య ఫలమునందును. నాకు నిద్ర గాని, మాంద్యము గాని, జాడ్యము గాని, దుఃఖము గాని, జన్మజరాదుల జరాదులు గాని, లాభలాభములు గాని లేవు. అనగా ఈ నిద్రాదులకు భయపడి నేను సముద్రమందు శయనించలేదు. నా భక్తి గల వారెవ్వరో భక్తి లేని వారెవ్వరో పరీక్షించి చూతమని నిద్రను వంక పెట్టుకుని శయనించెను. కాబట్టి ఆ ఆజ్ఞ ఆజ్ఞలను అనుసరించి నాకిష్టమైన ఈ చాతుర్మాస వ్రతమును జేయువారు విగత పాపులగుదురు, నాకు ఇష్టులగుదురు. నీచే చేయబడిన ఈ స్తోత్రమును నిత్యము త్రికాలమందు పఠించు వారికి నా భక్తి స్థిరమై అంతముందు నా లోకమునకు చేరి సుఖింతురు. హరి ఇట్లా చెప్పి లక్ష్మితో కూడా ఆషాఢ శుద్ధ దశమి నాడు పాలసముద్రముందు నిద్రించుట కొరకు వెళ్ళి ఆదిశేషుని తల్పమందు శయనించెను. అంగీసురుడిట్ల పలికెను: ఓయి, నీవడిగిన ప్రశ్నకు సమాధానముగా ఈ చాతుర్మాస వ్రతము సర్వ ఫలప్రదము అని వ్రతములలో ఉత్తమ ఉత్తమమైనది. పాపవంతులుగాను దుర్మాత్ములుగాను సాధువులు గాని ఎవరైనా హరిపరాక్షితులై ఈ నాలుగు మాసాలు చతుర్మాస్య వ్రతము చేయవలెను. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, స్త్రీలు, యుతులు, ఇతరులు అందరూ ఈ వ్రతమును విష్ణు ప్రీతి కొరకై చేయవలెను. ఈ చాతుర్మాస వ్రతమును పునిస్త్రీ గాని, విధవ గాని, శ్రమణి గాని, లేక సన్యాసి గాని తప్పక చేయవలెను. మోహము చేత చతుర్మాస్య వ్రతమును చేయకున్న యెడల శుచిత్వము లేక బ్రహ్మహత్య పాపమును పొందుదురు. మనోవాక్యములను శుద్ధి చేసుకొని చాతుర్మాస వ్రతమునందు హరిని పూజించువాడు ధన్యుడగును. చాతుర్ చాతుర్మాస్య వ్రతమును ఆచరించని వాడు కోటి జన్మలందు కళ్ళు ద్రాగువాడు పొందెడు గతిని పొందును, సందేహము లేదు. పరమాత్మ తుష్టియై చాతుర్మాస వ్రతం వ్రతమును ఆచరించని వాడు గోహత్య చేసిన వాని ఫలము పొందును. ఈ ప్రకారముగా వీలు చేసుకొని ఏ విధముగా నైనను చతుర్మాస వ్రతము ఆచరించువాడు నూరు యజ్ఞ ఫలము పొంది అంతమందు విష్ణులోకమును చేరును. జ్ఞానసిద్ధి సిద్ధార్థులిట్లు హరి యొక్క మాటలను విని చాతుర్మాస వ్రతము చేసి చేసి వైకుంఠవాసులైతిరి. ఓం నమః శివాయ. పంతొమ్మిదవ అధ్యాయం సమాప్తం.